సార్, చాలా ఘట్టాలు ఉన్నాయి రామాయణంలో. ఇంకొక విషయం కూడా ఉంది, అది కూడా వివాదాస్పదమైన విషయమే. వాలి సుగ్రీవుడి భార్యను, సుగ్రీవుడు వాలి భార్యను అనుభవించారనే టాక్ అయితే నడుస్తుంటుంది. చాలామంది రామాయణం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు జనరల్గా ఈ అంశాలని మాట్లాడుకుంటుంటారు. అందులో నిజముందా? అవి ఎందుకు వచ్చాయి? మీరు రాసిన దాంట్లో ఏముంది?
అంటే నేను వాల్మీకి ఆధారంగా వాల్మీకి రామాయణంలో ఉన్న అంశాలే రాశాను.
ఓకే.
ఇది వాల్మీకి రామాయణంలో ఉన్నది వాస్తవం.
ఓకే.
కానీ దీని ఇది వాల్మీకి రామాయణంలో వాలి భార్యను సుగ్రీవుడు అనుభవిస్తాడు, సుగ్రీవు భార్యను వాలి అనుభవిస్తాడు.
ఏమని ఉంది?
అది వివిధ సందర్భాల్లో. అయితే అది ఆ న్యాయపరంగా చూసినప్పుడు వానర జాతికి రకరకాల న్యాయాలు ఉంటాయి. మంత్రుల దగ్గర పనిచేస్తున్నప్పుడు ఒక న్యాయం అని చెప్పేసి, జంతువులుగా ప్రవర్తిస్తున్నప్పుడు ఒక న్యాయం, ఇట్లా న్యాయాలు ఉన్నప్పుడు, రాజుగా ఉన్నప్పుడు ఒక న్యాయం ఉంటుంది అని ఉంటుంది. అయితే ఆ సందర్భంలో ఏమొస్తుంది అని అంటే, వాలి సుగ్రీవులది చరిత్ర తీసుకున్నప్పుడు వాలి చాలా మహాబలవంతుడు, వాలి భార్య తార, సుగ్రీవుడి భార్య రుమ. అయితే ఏమవుతుంది అని అంటే, వాలికి దుందుబి అనే ఒక మాయావి యుద్ధం చేసి ఒక స్త్రీ గురించి కొట్లాడిపోయినప్పుడు, పెద్ద కథ, సూక్ష్మంగా చెప్తాను. ఆ సందర్భంలో ఒక గుహలో పోయి కొట్లాడుతుంటే బయట సుగ్రీవుడు ఉంటాడు. సంవత్సరమైనా వాలి రాడనమాట. రాకపోతే ఇక రక్తం వస్తుంది దాంట్లోంచి, గుహలోంచి వచ్చినా అరే అన్న చనిపోయాడే, అరుపులు విన్నాను అని భయంతో సుగ్రీవుడు వచ్చేసి అన్న చనిపోయాడు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ సుగ్రీవుడికి పట్టాభిషేకం చేసి కిష్కిందకు రాజును చేస్తారు.
ఓకే.
అయితే అక్కడ న్యాయం ఏంటి అని అంటే, అన్న గనక చనిపోతే మరిది ఆ అన్న భార్యను పెళ్లి చేసుకోవచ్చు అనేది ఆ జాతిలో న్యాయం, ఆ ధర్మానికి అక్కడ.
Okay.
కాబట్టి సుగ్రీవుడిది అధర్మం కాదు, సుగ్రీవుడు న్యాయంగా చేసుకున్నాడు. కానీ ఏమవుతుంది, కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే, అసలు వాస్తవానికి వాలి చనిపోడు, రాక్షసుని చంపి ఆ గుహను తీసుకొని వాలి బయటకు వస్తాడు.
Okay. Okay.
బయటకు వచ్చేసరికి సుగ్రీవుడు రాజ్యం వెళ్తుంటాడు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తాడంటే సుగ్రీవుని తన్ని తరిమేసి ఋష్యశృంగం అనే పర్వతం మీద అక్కడే సుగ్రీవుడు వచ్చి కలుస్తాడు. సుగ్రీవుడిని హనుమంతుడు వీళ్ళందరినీ పంపిస్తాడు. అప్పుడు కోపంతో ఈయన ఏం చేస్తాడు సుగ్రీవుడు అంటే, మన వాలి అంటే సుగ్రీవుని పంపి సుగ్రీవుని భార్యను అనుభవిస్తాడు. సుగ్రీవుంది మన ధర్మమైంది, ఎందుకంటే వాలి చనిపోయాడు అనుకొని పట్టాభిషేకం చేసి ఇద్దరిని చేసుకున్నాడు. కానీ వాలి కోపంతో సుగ్రీవుని భార్య రుమను కూడా తన భార్యగా చేసుకుంటాడు. కానీ తెలుసు తమ్ముని భార్యని తమ్ముడు బతికున్నాడని తెలుసు. మరి అప్పటికి కూడా ధర్మం చెప్తుంది, తండ్రి తర్వాత అన్న గురువు ఇద్దరు తండ్రి లాంటి వారు. కాబట్టి అలాంటి తండ్రి లాంటి వాడైన వాలి ఆవేశంలోనో అహంకారంలోనో తప్పు చేశాడు.
Okay.
కాబట్టి రాముడు చంపినప్పుడు చెప్తాడు, నీకు నేను ఏం చేశాను, నేను బలవంతుని కదా, నన్నెందుకు చంపావు, అవసరం అనుకుంటే నేను రావణాసురుని కొట్టేసి వచ్చేవాడిని, నీకు నా సుగ్రీవుని కంటే బలవంతునంటే మీరన్న ధర్మం ఏం చెప్పాడంటే, నీవు తండ్రిలా ఉండవలసిన వాడివి, నీ తమ్ముడు బతికున్నాడని తెలిసి నీ తమ్ముడి భార్య పట్ల అధర్మంగా వ్యవహరించావు.
Okay. Okay.
అది సత్ప్రవర్తన కాదు కాబట్టి నీవు చేసింది తప్పు కాబట్టి నేను చంపాను. కాబట్టి ఈ సందర్భాన్ని తీసుకున్నప్పుడు వానర జాతి కాబట్టి మీరు అడిగినట్టు అది వాస్తవమే.
ఓకే.
వాల్మీకి ప్రకారము కథ ప్రకారం కూడా రామాయణం ఎన్ని రకాలుగా ప్రక్షిప్తాలుగా మార్చి రాసినా కానీ ఈ అంశంలో ఎవరికి కూడా వివాదం లేదు.
అంటే వాల్మీకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు ఈ సంఘటనతో?
అంటే వాల్మీకి ఈ మెసేజ్ ఇవ్వడంలో ప్రధాన కారణం ఏమిటి అంటే, ఇప్పుడు వాలిని చంపడానికి అధర్మం ఏంటి? ఇప్పుడు ధర్మాధర్మం నేను మీకు చెప్పాను కదా, రూల్ ఆఫ్ లా గురించి ఒక మాట చెప్తా.
అవును,
ఇప్పుడు ఉరిశిక్ష ఒక ఇది ఇప్పుడున్న సమాజమే తీసుకోండి, ఇన్ని దేశాల్లో ఒక్కొక్క దేశానికి ఒక చట్టం ఉంటుంది. ఒక దగ్గర ఉరిశిక్ష ఉండదు, ఇంకొక చక్క ఉరిశిక్ష ఉంటుంది. ఒక దగ్గర రాళ్ళగొట్టి కొట్టి చంపుతారు, ఇంకో దగ్గర విషపు ఇంజక్షన్ ఇచ్చి చంపుతారు.
అవును,
ఇవేంటి? ఆ దేశకాల పరిస్థితుల్లో ఆ రాజ్యాంగము ఆ చట్ట ప్రకారము ఆ ధర్మాన్ని పాటించాలి. అమెరికాలో ఒక చట్టం ఉంటుంది, ఆఫ్రికాలో ఒక చట్టం ఉంటుంది, భారతదేశంలో అది ధర్మం. ధర్మం అంటే అప్పుడున్న నియమ నిబంధనల మేరకు దాన్ని ఇప్పుడు ఆపాదించుకోవటానికి లేదు. ఆ కాలంలో వాల్మీకి ఏమి ఇచ్చాడు? ఇది వానర జాతి కాబట్టి ఈ వానర జాతిలో ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ లక్షణాన్ని ఆయన ప్రస్ఫుటంగా చెప్పాడు. అందులో కూడా అధర్మాన్ని రాముడు నిర్మూలించి ధర్మం ఏంటో చెప్పాడు అని చెప్పే ఉద్దేశంతో చెప్పాడు.
నిర్మూలించినట్టు.